రైట్, ఇక బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. హైదరాబాద్ లో YCP గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయిన వల్లభనేని వంశీని ఏపీ విజయవాడ పడమట పోలీసులు అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకెళ్తున్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. TDP కార్యాలయంపై దాడి కేసులో వల్లభనేని వంశీ ఇప్పటికే ఏ సెవెంటీ వన్ గా ఉన్నారు. దీనికి సంబంధించి అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసి విజయవాడకు తరలిస్తూ ఉన్నారు. హైదరాబాద్ my homes భుజాలో ఉంటున్నటువంటి వల్లభనేని వంశీని ఆయన నివాసం వద్ద నుండి అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Kumar, over to you.
ఏదైతే వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని కొద్దిసేపటి క్రితమే ఏపీకి చెందిన విజయవాడకు చెందిన పడమట పోలీసులు అయితే హైదరాబాద్ చేరుకొని రాయదుర్గంలోని My Home భూజాలోని వల్లభనేని వంశీని అయితే అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా ఏదైతే గతంలో ఏదైతే గన్న గన్నవరం సంబంధించిన ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గతంలో TDP ఆఫీస్పై దాడి కేసులోని ఏ సెవెంటీ వన్గా నిందితుడిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఈరోజు ఉదయం ఏదైతే రాయదుర్గంలోని My Home భూజాలో ఉన్న వల్లభనేని వంశీ ఇంటికి అయితే చేరుకున్నారు. వంశీ ఇంటికి చేరుకొని ఏదైతే వల్లభనేని వంశీని అయితే అదుపులోకి తీసుకున్నారు. అతని అదుపులోకి తీసుకునే సమయంలో కూడా పోలీసులతోని కొద్దిగా వాగ్వాదం అయితే చేశాడు. ముఖ్యంగా ఈ కేసుకి సంబంధించి వల్లభనేని వంశీ ఇంకా మధ్యంతర బెయిల్పై ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఆ కేసుకు సంబంధించి తీర్పు కూడా వెలువడనుంది. ఈ నేపథ్యంలో ముందుగానే తనను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటూ కూడా వల్లభనేని వంశీ పోలీసులతో వాగ్వాదానికి అయితే దిగారు. కానీ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి వల్లభనేని వంశీని అరెస్ట్ చేయలేదు. మరొక కేసుపై వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి నేరుగా అవుటర్ మీదుగా విజయవాడ అయితే తరలిస్తున్నారు. ముఖ్యంగా గతంలో TDP ఆఫీస్పై జరిగిన దాడికి సంబంధించి ఏదైతే అక్కడ TDP ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఏదైతే ఈ కేసులో ఎనభై ఎనిమిది మందిపై పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. ఇందులో ప్రధానంగా ఏదైతే వల్లభనేని వంశీ ఏ సెవెంటీ వన్గా అయితే ఉన్నారో ఆ తర్వాత ఈ కేసుపై కోర్టులో వాదనలు అయితే వినిపించారు. ఆ తర్వాత ఏదైతే మధ్యంతరం బెయిల్ అయితే వల్లభనేని వంశీ అయితే తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ కేసు నమోదైందో ఈ రోజు తీర్పు వెలువడనుందో నాలుగు రోజుల క్రితం ఏదైతే ఈ TDP ఆఫీస్ సంబంధించిన కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ మాత్రం ఈ కేసు విత్డ్రా చేసుకున్నట్లు కూడా ఒక ఎఫిడవిట్ అయితే దాఖలు చేశారు. ఈ ఎఫిడవిట్కి సంబంధించి పోలీసులకు కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు సత్యవర్ధన్ని బెదిరించిన అంటే వల్లభనేనికి సంబంధించి అనుచరులు కావచ్చు, లేదంటే వల్లభనేని వంశీ కావచ్చు, ఇటు సత్యవర్ధన్ని బెదిరించిన ఆడియో కాల్స్ పోలీసులకి అయితే దొరికాయి. ఈ నేపథ్యంలోనే ఇటు సత్యవర్ధన్ని పోలీస్ స్టేషన్ పిలిపించి మరీ విచారించారు. ఈ విచారణలో కూడా ఇటు వల్లభనేని వంశీ తనను కిడ్నాప్ చేసి బెదిరించారంటూ కూడా సత్యవర్ధన్ ఒప్పుకున్న నేపథ్యంలోనే అతనిపై కేసు అయితే నమోదైంది. ఈ కేసుకు సంబంధించి వల్లభనేని వంశీపై పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేశారు. వన్ ఫార్టీ ఆఫ్ వన్, అలాగే three zero eight, three fifty one of three, read with three of five ఈ కేసులకు సంబంధించి ఏదైతే వల్లభనేని వంశీపై కేసు అయితే నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఇటు విష్ణు అంటే సత్యవర్ధన్ని బెదిరించిన దానికి సంబంధించి ఇటు గతంలో కూడా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదైంది. దీనికి సంబంధించి కొద్ది ఈ రోజు కోర్టులో ఏదైతే తీర్పు అయితే వెలువనుంది. కానీ నాలుగు రోజుల క్రితం సత్యవర్ధన్ ఎఫిడవిట్ ఏదైతే ఒక ఎఫిడవిట్ దాఖలు చేశాడో, ముఖ్యంగా ఈ కేసు విత్డ్రా చేసుకుంటానంటూ కూడా ఒక ఎఫిడవిట్ దాఖలు చేసిన నేపథ్యంలోని ఏదైతే వల్లభనేని వంశీ తనను బెదిరించారంటూ కూడా ఇటు పోలీసులు కూడా ఒక ప్రాథమిక నిర్ధారణకు రావడంతో కూడా ఈ రోజు ఉదయం గచ్చిబౌలిలోని రాయదుర్గంలో ఉన్న my home భూజాకైతే ఏపీకి సంబంధించిన విజయవాడ పడమట పోలీసులు అయితే చేరుకున్నారు. చేరుకోగానే ఇటు వంశీకి ఏదైతే ఒక నోటీస్ కూడా జారీ చేసి అక్కడి నుంచే వంశీని అరెస్ట్ చేశారు. అక్కడ అరెస్ట్ చేసి నేరుగా ఏదైతే గచ్చిబౌలి మీదుగా ఔటర్ మీదుగా విజయవాడ అయితే తరలిస్తున్నారు. ముఖ్యంగా గతంలో TDP ఆఫ్ ఏదైతే ఆఫీస్పై జరిగిన దాడి కేసులో కూడా ఎనభై ఎనిమిది మందిపై కేసులు అయితే నమోదైంది. అందులో ఏ సెవెంటీ వన్కి అయితే వల్లభనేని వంశీ ఉన్నారు. ఆ తర్వాత ఈ కేసు కోర్టులో నడిచిన తర్వాత ముఖ్యంగా ఆ సాక్షిని బెదిరించి ఆ ఈ కేసు విత్డ్రా చేసుకునే విధంగా ఇటు వల్లభనేని వంశీతో పాటు అతని అనుచరులు కూడా ప్రయత్నించిన నేపథ్యంలోని వీళ్ళందరిపై కూడా ఇప్పటికే కేసులు అయితే నమోదైనాయి. ప్రస్తుతం ఈ రోజు TDP ఆఫీస్కి సంబంధించి తీర్పు వెల్లడనుంది. కానీ ఈలోపై ఈ బెదిరింపులు పాల్పడ్డారు కాబట్టి వల్లభనేని వంశీపై కేసు అయితే నమోదు చేశారు. ప్రస్తుతం ఏదైతే వల్లభనేని వంశీని ఇటు గచ్చిబౌలి మీదుగా ఔటర్ మీదుగా అయితే విజయవాడ అయితే తరలిస్తున్నారు. Jemimah.
Right, thanks for the updates and details, Kumar.